Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను ఎక్కడికి వచ్చానో ఈ పాటికి మీ అందరికి అర్థమైపోయే ఉంటుంది. ఇదంతా మా పిల్ల బ్యాచ్. మా పిన్ని భవానీ మాల వేసుకుంటే మేమైతే వచ్చేసాము. అందరైతే హాయ్ చెప్తున్నారు. ఏమో మా పెద్ద పిన్ని, ఏమైతే మా చిన్న పిన్ని. మేమందరం ఇలాంటి ఫంక్షన్స్లో కలిస్తే హడావుడంతా మాదే. ఇంకో పిన్ని రాలేక వీడియో కాల్ చేసి హాయ్ చెప్తుంది. ఈయన మా తాతయ్య. మా తాతయ్య అంటే నాకు చాలా ఇష్టం. ఈమె మా ముద్దుల అమ్మమ్మ. నాకైతే మాత్రం మా అమ్మమ్మ తాతయ్య అంటే మాత్రం నాకు చాలా పిచ్చి. మా అమ్మమ్మకు కూడా నేనంటే ఇష్టం. ఇంకా మా స్వాములందరూ హాయ్ చెప్పేస్తున్నారు. మా కన్నయ్య అయితే మా అమ్మ వాళ్ళ కాడికి అస్సలు వెళ్ళట్లేదు, ఏడుస్తున్నాడు. మా అమ్మ, మా చెల్లి వాళ్ళు వీళ్ళంతా కూడా వీడియోస్కి హాయ్ చెప్పేస్తున్నారు. మేమంతా కలిసామంటే మాత్రం మామూలుగా ఉండదు. వీడు మా తమ్ముడు, ఈయన మా పెద్ద మామయ్య, మా బాబాయ్. వీడియోకి హాయ్ చెప్పమంటే సిగ్గుపడుతూ వెళ్తున్నాడు. వీళ్ళు మా పిన్ని వాళ్ళు, మా మమ్మీ, వీళ్ళందరూ మీకు ఆల్మోస్ట్ తెలుసు. మా పిన్ని అయితే మాత్రం ఇంటిని చాలా నీట్గా, క్లీన్గా, చాలా డెకరేటివ్గా ఉంచుతుంది. ఆల్మోస్ట్ నేను కూడా అలానే అనుకోండి. కాకపోతే మా పిన్ని కాడికి వెళ్తే నాకు ఎందుకో ఎక్కడ తెలియని ఎగ్జైట్మెంట్. ఈమె మా పిన్ని. ఇప్పుడు ఈమెయే ఇడుముడు అయితే వచ్చాము. మా కన్నయ్య ఫస్ట్ అయితే వెళ్ళలేదు, కానీ తర్వాత ఆడుకున్నాడు బాగానే. స్వాములంతా కలిసి ఇడుముడి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఎట్లా కడతారు అన్నది కూడా చూపిస్తాను మీకు, చూడండి. స్వామివారికి డెకరేషన్ పూలతోటైతే మామూలుగా చేయలేదు. నాకైతే చాలా బాగా నచ్చింది. భవానీ మాల వేసుకుందనమాట మా పిన్ని. హాయ్ చెప్పేస్తుంది చూడండి. వాళ్ళంతా కూడా మా పిన్ని ఫ్రెండ్స్. వాళ్ళు కూడా అందరూ ఒకేసారి హాయ్ చెప్తున్నారు చూడండి. మా పిన్ని జడైతే మాత్రం చాలా పొడవు ఉంటుంది. నాకు మా పిన్ని జడ అంటే చాలా ఇష్టం. ఈమె మా పిన్ని ఫ్రెండ్ హర్షిని. వీళ్ళందరూ కూడా నాతో బాగానే కలిసిపోతుంటారు, బాగా ఫ్రెండ్లీగా ఉంటామన్నమాట. సో ఇంట్లోనే పీఠకం పెట్టుకున్నారు కాబట్టి సో ఇడుముడి కూడా ఇంట్లోనే పెట్టుకోవాల్సి వచ్చింది. అందుకని ఇంకా ఇంట్లోనే మొత్తం పూజారిని కూడా పిలిపించేసి ఇంట్లోనే మొత్తం చేస్తున్నారు ఇడుముడి కట్టడం అదంతా. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. మా ఫ్యామిలీ మొత్తం కలిసి ఇలాంటివి ఏవైనా ఒకేషన్స్ ఉంటే వాటిలల్లో చాలా హంగామా చేసేస్తాం. హడావుడంతా మాదే ఉంటుంది, మామూలుగా ఉండదు మనతోనే, అట్లుంటుంది అనమాట. పూజారి గారు ఇప్పుడైతే ఇడుముడి కట్టడం కోసం కొబ్బరికాయలన్నిటిలో నెయ్యి అయితే పోసేస్తారు. ఇందులో నెయ్యి ఎక్కడి నుంచి వస్తుందా అనుకుంటా ఎప్పుడు నేను, ఇప్పుడు అర్థమైంది. దానికి ఎలా హోల్ చేసేసి ఆ కొబ్బరికాయ మొత్తం ముందే రఫ్ చేసి పెడతారనమాట. ఆ తర్వాత హోల్ చేసేసి అందులో వాటర్ అన్నీ తీసేసి మళ్ళీ అందులో కరగబెట్టేసి నెయ్యి అయితే పోసేస్తారు. ఆ తర్వాత దాన్ని కవరప్ చేసేస్తారు ఆ హోల్ని. అదేంటో దీని పేరేంటో ఉంది, అలా పెట్టేసేసి దాన్ని మంటలో కొంచెం హీట్ చేసి పోసేసి పెట్టేస్తారు. అదైతే చాలా కవర్ అయిపోతుంది. ఆ ఇడుముడి స్వామి కాడికి చేరుకుండేలోగా అందులో ఉన్న నెయ్యి మొత్తం గడ్డగడితే మాత్రం చాలా అంటే చాలా భక్తి ఉన్నట్టు అనమాట. అదే గడ్డగట్టలేదు అంటే నిష్టగా లేరు అని చెప్పేసి అంటారు. నాకు పెద్దగా తెలీదు, నేను ఎవరో చెప్తే విన్నాను. మా పిన్ని స్వామి అయితే మాత్రం నిన్నటి నుంచి ఉపవాసం ఉందంట. అలా పూజలో కూర్చొని పూజ చేస్తూ ఉండగానే మా పిన్ని స్వామికి అయితే అమ్మవారు వచ్చేసింది. అమ్మవారు వచ్చేసిందని ఊగిపోతుంటే అందరైతే పట్టుకుంటున్నారు. నాకైతే మాత్రం భయమేసింది. మా అమ్మమ్మ నేను వీడియో తీస్తున్నానని నాకెళ్ళి చూస్తా నవ్వుతా వెళ్ళి పట్టుకుంది. అమ్మవారు అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారంట, చెప్పేసింది అమ్మవారు. అబ్బబ్బా సరేలే, ఇంతకీ మీరైతే హారతి తీసుకోండి. నేనైతే మాత్రం ఈ వీడియోలో ఇడుముడి ఎలా కడతారు అన్నది మాత్రం చాలా క్లియర్గా డీటెయిల్గా చూపిస్తాను. మా పిన్ని అయితే అమ్మవారు శాంతించిన వెంటనే ఇంకా స్వామివారికి దండం పెట్టేసుకుంది.
జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి, జై దుర్గా, జై దుర్గా, జై భవానీ, జై భవానీ, జై కాళీ, జై కాళీ, జై చండి, జై శక్తి. అదిగో దుర్గా, ఇదిగో దుర్గా, కొండ మీద దుర్గా, కొండ మీద దుర్గా, నవ్వుల తల్లి, నవ్వుల తల్లి, చల్లని తల్లి, చల్లని తల్లి. జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి, జై మహాకాళి అమ్మవారికి, జై త్రిపుర సుందరి దేవికి, జై దుర్గా భవాని అమ్మవారికి.
జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై భవానీ, జై భవానీ, జై బోలో దుర్గా భవానికి, జై బోలో దుర్గా భవానికి, ఆది పరాశక్తికి, అమల గణమ్మకి, జై దుర్గా, జై శక్తి, కాశీ విశాలాక్షికి, అన్నపూర్ణాది,
జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై భవానీ, జై జై భవానీ, జై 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 దుర్గా, జై జై మాత, జై లక్ష్మి, జై లక్ష్మి, జై చండి, జై చండి. అదిగో దుర్గా, అదిగో దుర్గా, కొండ మీద దుర్గా, కొండ మీద దుర్గా, కొండ కింద దుర్గా, కొండ మీద దుర్గా. ఎవరి వస్త్రం, ఎవరి వస్త్రం, ఎవరి గాజులు, ఎవరి గాజులు, నవ్వుల తల్లి.
ఇడుముడి కట్టడం అయితే స్టార్ట్ చేశారని చెప్పేసి ఇడుముడిలో అందరూ చిల్లరేసి దండం పెట్టుకుంటారు కదా, నేను కూడా అలానే దండం పెట్టేసుకున్నా. పీఠకం కూడా ఇంట్లోనే పెట్టారు కాబట్టి అక్కడ కూడా దండం పెట్టుకున్నా. అమ్మవారు అయితే చూడటానికి చాలా బాగా కనిపించారు నాకైతే. ఇరుముడి కట్టేశారు.
జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా.
ఇడుముడైతే పూర్తయిపోయింది. ఇంకేముంది, ఇడుముడు అయిపోయింది కదా, ఇంకా ఫొటోస్ దిగటం ఒక్కటే ఆలస్యం. చకచక అందరూ ఫొటోస్ అయితే దిగేశారు. మా పిన్ని అయితే మాత్రం పూలదండల్లో మునిగిపోయింది. ఓ చాలా బరువు ఉన్నాయి ఇవి, అసలు మొయ్యలేక ఊపిరాడలేదని చెప్పేసి చెప్పింది. మేమందరం చకచక వీడియోస్ అయితే తీసేసుకున్నాము. ఇంకా స్వాములు అయితే బయలుదేరారు ఇంటి నుండి. ఇప్పుడు ఈ స్వాములు అయితే ఇడుముడి తీసుకొని ముందు బయటకు వచ్చిన తర్వాత కొబ్బరికాయ అన్నది కొడతారనమాట, హారతి ఇచ్చేసి. అప్పుడు ఇంట్లో మాత్రం ఎవ్వరు ఉండకూడదంట, అందరూ కూడా చుట్టూ పక్క కూడా ఉండకూడదంట, కొంచెం దూరంగా ఉండాలని చెప్పేసి చెప్పారు. సరే సరే, ఇదంతా అయితే కంప్లీట్ అయిపోయింది. స్వాములు బయలుదేరిపోయారు, నేను కూడా ఇంకా ఇంటికి వెళ్ళబోతున్నాను. Okay, bye bye.